Ram Ram friends, సనాతన ధర్మాన్ని మలేరియా డెంగీతో పోల్చి సనాతన ధర్మాన్ని సమూలంగా నాశనం చేస్తాను, అంతం చేస్తాను అనేవాడు ఒకవైపు, అదే ఇండియా అలయన్స్లో ఉన్నాడు. ఇంకోవైపు సనాతన ధర్మం అనంతం, ఆది లేనిది, అంతము లేదు, దానిని నా ప్రాణం అడ్డు పెట్టైనా పరిరక్షిస్తాను అనేవాడు బీజేపీ అలయన్స్లో ఉన్నవాడు మరొక వైపు. యుద్ధం మొదలైందా? వార్ మొదలైందా?
మన సనాతన ధర్మం మీద దాడి జరిగినా, అపహాస్యం చేసినా, దూషించినా, ప్రాణాలొడ్డైనా సరే మనం సాయి శక్తుల రక్షించుకుందాం.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సీ అతని సైన్యంగా మారారా? ట్విట్టర్లో డిఎంకి స్టాలిన్ రైస్ బ్యాగ్ తొత్తులను ఉరికిస్తున్నారు. హిందువులు మెజారిటీగా ఉన్న దేశం హిందుస్థాన్లో కోట్లాది మంది పాటించే ఒక ధర్మాన్ని, ఒక నమ్మకాన్ని మలేరియా డెంగీతో పోల్చిన వాడు ప్రజలను పాలించే నాయకుడిగా మారితే, ఒక్కడు ధర్మం పైన విషం చిమ్ముతున్నప్పుడు ఇంకొకడు ఆ విషానికి విరుగుడు వేస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది? వీడు లీడరట, పవన్ కళ్యాణ్ గారు జోకరట. వీడు పెరియరైట్ అంట, పీకే గారు పారాసైట్ అంట. కూతుర్ని పెళ్ళాన్ని చేసుకున్న పెరియరైట్ వీళ్ళకి ఆదర్శం. మరి ప్రతి హిందువు ఇప్పటికైనా సంఘటితమవ్వాల్సిన సమయం ఆసన్నమైనది. వీడు చేసిన స్టేట్మెంట్స్ గురించి అందరికీ తెలిసిందే. అయితే అలాంటి స్టేట్మెంట్స్ అన్న వీడిని కనీసం మన కోర్టులు ఏమి చేయవు, శిక్షలు వేయవు. కానీ అదే ఒక పుస్తకంలో ఉన్న కొన్ని లైన్లు ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా చదివితే నుపూర్ శర్మని మాత్రం నీ వల్లే గొడవలు జరిగాయి, నీ వల్లే ఆ టైలర్ని చనిపోవడానికి కారణమయ్యారు అని నువ్వే అని తిట్టిపోసి ఇంకా కిరోసిన్ పోసాయి ధర్మాసనాలు. ఆమె మీద ఫత్వాలు జారీ చేస్తే ఒక్క ఏడాదికి పైగా ఎవరికి కనపడకుండా ఎక్కడ ఉందో తెలియకుండా బతికింది. ఇదే మాట, ఇదే నిర్మూలన ఇంకో మతం కోసం మాట్లాడి ఉంటే దేశాన్ని తగలబెట్టేస్తారు అన్నవాడు ప్రాణంతో ఉండేవాడు కాదు. ధర్మాసనాలు అన్న వాళ్ళకు ఉరిశిక్షలేస్తే అలా వేరే మతం గురించి అంటే అది హిందువుల దుర్భర పరిస్థితి. ఈ రోజున హిందువులకి ఉన్న ఏకైక దేశంలో హిందువులే థర్డ్ గ్రేడ్ సిటిజన్లు ఎలా బతుకుతుంటే ఇంకా హిందువులు కుంభకర్ణ నిద్ర పోతున్నారా? ఇంకోవైపు ఈ జూనియర్ స్టాలిన్ దర్జాగా తిరుగుతున్నాడు. ఈరోజు తమిళనాడులో పదవులు అనుభవిస్తున్నాడు కూడా. అయితే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ రక్షణ, దేవాలయాల పరిరక్షణ కోసం శపథం చేస్తూ ప్రతి ఒక్క హిందువు నిలబడాలి అని చెప్తే, ఈ స్టాలిన్ అనే మేధావిని తిడితే, అదే మాట టీవీ ఛానల్స్ అడిగితే ఏమన్నాడో వినండి. We will see, let's wait and see అంట. దేనికి? సనాతన ధర్మ నిర్మూలనకి.
Sanatana Dharma cannot be wiped out. Those who said will be wiped
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
వేచి ఉండండి, నాశనం చేస్తామో లేదో అంటున్నాడు. అయితే తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఎక్కువైంది, లభిస్తుంది.
யாராலும் முடியாது.
சனாதன தர்மம் வந்து எட்டர்னல், ஒரு அழியாது. ஏன்னா பல வருஷங்களா அப்படியே வந்துட்டு இருக்கிறதுனால அதை யாரும் அழிக்க முடியாது.
சனாதன தர்மத்தை வந்து அழிக்க முடியாது.
అక్కడ తమిళులు స్టాలిన్ని ద్వేషిస్తూ పవన్ గారికి మద్దతు ప్రకటిస్తున్నారు. మీ ఆంధ్ర డిప్యూటీ సీఎంని ప్లీజ్ మా తమిళనాడుకి కొన్ని రోజులు ఇవ్వండి, ఇలాంటి నాయకుడు మాకు కావాలి అని అడుగుతున్నారు. ఇక్కడే ఉన్న నాయకుడిని మనం గుర్తించట్లేమా? ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, పాకీ రాజ్ యొక్క హిపోక్రసీ ఏంటి, ద్వంద్వ వైఖరి ఏంటి, వాళ్ళకి హిందూ ద్వేషం ఏంటి అనేది. వీళ్ళని ఏ పేడలో ముంచిన దానితో కొడితే బుద్ధొస్తుంది? మొన్నటి వరకు తిరుపతి లడ్డు విషయం కోసం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఆ మతోన్మాదివి, గొడవలు పెట్టాలని చూస్తున్నావు, కమ్యూనల్ వైలెన్స్ ఇన్స్టిగేట్ చేస్తున్నావు అని అన్నోడు ఈ రోజున సనాతన ధర్మాన్ని సమూలంగా పెకిలించేస్తాను అన్నోడి బూట్లు నాకుతున్నాడు. ఈ కన్వర్టెడ్ క్రిప్టో బూట్ లిక్కర్ చూడండి, స్టేజ్ ఎక్కి తెగ పొగుడుతున్నాడు. మా ధర్మాన్ని నిర్మూలిస్తాను అని మలేరియా డెంగీతో పోల్చిన నాడు నోట్లో ఏం పెట్టుకున్నాడు వీడు? అప్పుడు కనీసం ఇది తప్పు, పరమత సహనం, సైంటిఫిక్ టెంపర్ ఉండాలి అని నీతులు ఎందుకు చెప్పలేదు? సెక్యులరిజం గుర్తు రాలేదా? మీకంత సెక్యులరిజం అనేది హిందువుల మీద దాడి చేయడానికే గుర్తొస్తుందా? హిందువులు వాళ్ళ హక్కుల కోసం, నమ్మకాల కోసం పోరాడినప్పుడు సెక్యులరిజం గుర్తు రాదా? అది మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఒక పోస్ట్ పెడితే ఏంటి పైనుండి ఆదేశాలు వచ్చినాయా అని ట్వీట్ చేశాడు. ఆయన చేస్తాడు కాబట్టి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. నేను బాగా మాట్లాడానని అడుగుతూ ఇలా కెమెరాకి చిక్కాడు చూడండి. డబ్బులు ఇస్తే ఏ బూట్లైనా నాకుతాడు, ఏదైనా చేస్తాడు అని జనాలు గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు, వేసుకుంటున్నారు ఈయనని. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇదే నా రిక్వెస్ట్. డిమాండ్ అనుకుంటారో రిక్వెస్ట్ అనుకుంటారో, మీరు హిందువులను సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళు అయితే ఇలాంటి హిందూ ద్వేషిని ఇంకొకసారి మీ సినిమాల్లో తీసుకోకండి, బహిష్కరించండి. ఈయన సినిమాల్లో తీసుకున్నట్టు అయితే హీరో ఎవరైనా ఆ సినిమాని మేము బాయ్కాట్ చేసి తీరుతాము. ప్రతి ఒక్క హిందువు పోరాడాల్సిన అవసరం లేదు. కనీసం ఇలాంటి వాళ్ళ సినిమాలు చూడడం మానేస్తే, బాయ్కాట్ చేస్తే, ప్రశ్నిస్తే సరిపోతుంది. మన డబ్బులతో బతికే వీళ్ళు మనం నమ్మే ధర్మాన్ని నాశనం చేస్తామంటున్నారు. ప్రతి ఒక్క హీరోకి, డైరెక్టర్కి రీచ్ అవ్వాలి ఈ మెసేజ్. కనీసం షేర్ చేయండి, బాయ్కాట్ ప్రకాష్ రాజ్ని ట్రెండ్ చేయండి. జగనేమో తిరుపతికి వచ్చినప్పుడు నీకు మా దేవుడి మీద నమ్మకం ఉంది అని ఒప్పుకొని డిక్లరేషన్ ఇచ్చి గుళ్ళోకి రండిరా నాయన అంటే, నేను డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి, ఇదేం సెక్యులరిజం, ఇదేం హిందుత్వం, నన్నే రానివ్వరు, దళితుల్ని ఎలా రాణిస్తారు?
అరే దళితులు హిందువులు, మతం మారిన వాళ్ళు కాదు, క్రిప్టోలు కాదు, కన్వర్ట్లు కాదు, రైస్ బ్యాగ్ కన్వర్ట్లు కాదు, వాళ్ళు హిందువులే. ఇంకెన్నాళ్ళు దళితులని అడ్డు పెట్టుకుని హిందువులను విడదీయాలనే ప్రయత్నం చేస్తారు? నువ్వు నమ్మకం లేక రాకపోతే దళితుల గురించి ఎందుకు వచ్చింది? దళితులు హిందువులే, వాళ్ళని ఎక్కడా ఆపరు. నువ్వు ఒక క్రిస్టియన్, మీ అమ్మ నాన్న కన్వర్టెడ్ క్రిస్టియన్లు, మీ అమ్మగారు ఎన్నోసార్లు మేము క్రిస్టియన్లమే, మతం మారాము, కానీ ఓట్ల కోసం ఈ గుళ్ళకి నా కొడుకు వెళ్తున్నాడు అని బాహాటంగా చెప్పింది. నీ భార్య ఒక్కసారి కూడా గుడికి వెళ్ళింది లేదు, నువ్వు తీసుకెళ్ళింది లేదు. మరి ఇక్కడ దళితులు ఎందుకు వచ్చారు? ఏ మక్కాకి లేదా జెరూసలంకి ఎగేసుకొని హిందువులు పోతాము అంటే ఊరుకుంటారా మీరు? అప్పుడు ఇదే సొల్లు కబుర్లు చెప్తారా? రాజకీయం చేస్తారా? అందరికీ హిందువులన్నా మా దేవాలయాలు నమ్మకాలు అన్నా ఇంత చులకనైపోయిందా? మన కోసం ఒక మనిషి సనాతన ధర్మ నిర్మూలన చేస్తాము అనే రాబందులతో పోరాడుతున్నాడు. ఆయనకి ఒక సైనికుడిలా యోగీజీ ఉన్నారు నార్త్లో. ఇప్పుడు సౌత్లో మన పవన్ కళ్యాణ్ గారు ఇంకో సైనికుడిలా మారారు. వీళ్ళకి అండగా మనం నిలబడకపోతే, వీళ్ళ వెనక మనం నడవకపోతే కాలగర్భంలో కలిసిపోయే మూర్ఖుల్లా మిగిలిపోతాము. మనం ఎప్పుడూ వేరే మతాన్ని ద్వేషించము, దాని నిర్మూలన కావాలి అని అనము, దానికోసం గొడవలు చేయము. ఎప్పుడూ చెప్పేది ఒక్కటే, మా దైవాన్ని ధర్మాన్ని దూషించకండి, మా నమ్మకాలను గౌరవించండి, గౌరవం ఇవ్వండి. కానీ అదే పనిగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా ఒక్కొక్కడు ఒక్కో యోధుడిలా నిలబడకపోతే చరిత్ర నుండి, గతం నుండి ఏమీ నేర్చుకొని అనామకులుగా మిగిలిపోతాము. ఒకడు పుస్తకాలు రాసి వక్రీకరిస్తారు, ఇంకొకడు కులమని విడదీస్తాడు, మరొకడు నిర్మూలన అని మొరుగుతూ ఉంటాడు. అయినా మనం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉందాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన ధర్మాన్ని పాటిద్దాం, కాపాడుకుందాం. ఎవడైనా ఏమన్నా అంటే పోరాడుదాం. ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ వెనకాల అండగా నిలబడదాం. జై భారత్, జై హింద్.